నమస్తే డిఆర్బి న్యూస్ కు స్వాగతం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కేంద్రంలో సింగరేణిని కార్పొరేట్లకు అప్పజెప్పొద్దని బొగ్గు బ్లాక్లను వేలం వేయొద్దని సిపిఎం పార్టీ కొత్తగూడెం పట్టణ కమిటీ ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో ప్లేకారులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు అనంతరం సిపిఎం పార్టీ పట్టణ కార్యదర్శి లిక్కి బాలరాజు మాట్లాడినారు కేంద్రంలో మూడోసారి అధికారంలోకి వచ్చిన బిజెపి ప్రభుత్వం ప్రభుత్వ పరిశ్రమలను ప్రైవేటుపరం చేయుటకు వేగవంతం చేసిందని ఆరోపించారు అందులో భాగంగానే సింగరేణి బొగ్గు బావులను తమ అనుచర వర్గానికి లాభం చేకూర్చుటకు ప్రైవేటు సంస్థలకు అప్పచెప్పేందుకు కోసం వేలం పాటలను పెట్టిందని ఆయన ఆరోపించారు ప్రభుత్వ పరిశ్రమలను ప్రైవేటుపరం చేయాలని చూస్తే ఊరుకునేది లేదని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా నాయకులు అన్నవరపు సత్యనారాయణ టౌన్ నాయకులు రమేష్ జనముల నాగేష్ లక్ష్మీ నాయకులు కార్యకర్తలు ప్రజలు తదితరులు పాల్గొన్నారు అధికారంలోకి వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం తన ప్రైవేటీకరణ కార్పొరేట్ విధానాలను వేగవంతం చేసింది అందులో భాగంగా మొదటి వేటు సింగరేణిపై పడింది కేంద్ర ప్రభుత్వం సింగరేణిని మొదటి నుంచి కూడా ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పాలని కుట్రలు చేస్తోంది ఇవాళ అధికారం మూడోసారి వచ్చిన తర్వాత దీన్ని వేగవంతం చేస్తూ ఇవాళ ఈ దేశంలో ఉన్నటువంటి మొగ్గుబావులను మొత్తం కూడా పాట వేసి ప్రైవేటు కార్పొరేట్ శక్తులకు అప్పచెప్పాలని చెప్పి కుట్రలు చేస్తోంది ఇవాళ ఈ రాష్ట్రం నుంచి కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి కిషన్ రెడ్డి గారు కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బొగ్గు బావులను బొగ్గు బ్లాక్లను కాపాడేదాని కోసం ప్రయత్నం చేయకుండా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం మీద కూడా ఒత్తిడి తీసుకొచ్చి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం బొగ్గు వేలంలో పాల్గొనాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర మంత్రి గారు ఒత్తిడి చేస్తా ఉన్నారు ఇవాళ ఈ దేశానికే తలమానికమైనటువంటి ప్రభుత్వ రంగ సంస్థ అట్లాగే చదువుకున్న యువతకు ఉద్యోగ అవకాశాలు చూపించేటువంటి సింగరేణి సంస్థ అట్లాగే ఇవాళ కరెంటు తయారీకి చాలా చౌక ధరలు బొగ్గునందం చేసేటువంటి సింగరేణి సంస్థను కార్పొరేట్ వ్యక్తులకు అప్పజెప్పి ఇవాళ సింగరేణి ప్రైవేటు పాలన చేసి ఇవాళ గుండు గుత్తాగా ప్రభుత్వ రంగ సంస్థలను కార్పొరేట్ శక్తులకు అమ్మడం కోసం కేంద్ర ప్రభుత్వం చూస్తోంది దీన్ని సిపిఎం పార్టీ ఖండిస్తోంది ఖచ్చితంగా ఎక్కడైతే సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి బొగ్గు బావులను ఆ బొగ్గులను నేలం వేయకుండా సింగరేణికి అప్పచెప్పాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తుంది ప్రభుత్వం ఈ సింగరేణి సంస్థను అమ్మేటువంటి ప్రక్రియని వెనక్కి తీసుకోవాలని సింగరేణి బొగ్గు బ్లావుల బ్లాక్లను వేలం వేసేటువంటి పద్ధతిని వెనక్కి తీసుకోవాలని సింగరేణిలో ప్రైవేటు వ్యక్తుల జోక్యాన్ని నివారించాలని చెప్పి సిపిఎం డిమాండ్ చేస్తోంది అందుకని ఇవాళ దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి సింగరేణి బొగ్గు బ్లాక్ల వేలం పాటకు నిరసనగా సిపిఎం పార్టీ పిలుపునిచ్చింది తెలంగాణ రాష్ట్రంలో కూడా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేయాలని సిపిఎం రాష్ట కమిటీ పిలుపునిచ్చింది అందులో భాగంగా కొత్తగూడే కేంద్రంలో కూడా కేంద్ర ప్రభుత్వ సింగరేణి బొగ్గు బొగ్గు బ్లాకుల వేలాన్ని నిరసిస్తూ నిరసన కార్యక్రమాన్ని చేపట్టాం తక్షణమే ప్రభుత్వం ఈ బొగ్గు బ్లాకుల వేలాన్ని వెనక్కి తీసుకోవాలి సింగరేణి ప్రాంతం సింగరేణికి కేటాయించాలని సిపిఎం పార్టీ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఈ రోజు కేంద్ర ప్రభుత్వ ప్రైవేటు కార్పొరేట్ విధానాలకు నిరసనగా జరిగినటువంటి కార్యక్రమంలో పాల్గొన్న ప్రజలకు సిపిఎం కొత్తగూడెం జిల్లా కమిటీ తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు కామ్రెడ్డి